Vijayawada పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎంపీ అభ్యర్థి కేసినేని చిన్ని మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా కేసినేని చిన్ని మాట్లాడుతూ విజయవాడ పార్లమెంటు పరిధిలో టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారని, 2019 ఎన్నికల్లో ఒక్క ఛాన్స్ అని విని మోసపోయామని, 2024లో మన ప్రజాప్రభుత్వం రాబోతుందని తెలిపారు. విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో అభివృద్ధి మొదటి ప్రాధాన్యత ఇస్తానని ప్రమాణం చేస్తున్నట్లు తెలిపారు. ఓడిపోతున్నామన్న భయంతో వైసీపీ వాళ్ళు టీడీపీ కార్యకర్తల మీద దాడులు చేస్తున్నారని మండిపడ్డారు. ప్రభుత్వం వచ్చాక అందరి లెక్కలు తేలుస్తామని అన్నారు. టీడీపీ వల్లనే పింఛన్ లాగాయని వైసీపీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు. కానీ అసలు నిజాలు ఏమిటి అనేవి ప్రజలు గమనిస్తున్నారు. మా ప్రభుత్వం వచ్చాక పింఛన్ల ప్రక్రియ అలాగే కొనసాగుతుంది. ప్రపంచంలో ఉన్న వ్యక్తుల్లో ధనికుల్లో జగన్ మొదటి స్థానంలో ఉన్నారు. ఊసర వెల్లిలా రంగులు మార్చిన నాయకుడు మీ నాయకుడు అనే విషయం గుర్తు చేసుకోవాలని కేశినేని నానిపై ధ్వజమెత్తారు.
రాష్ట్రంలో వాళ్ళు ఓడిపోతున్నారని అందరికీ అర్థమైపోయింది. అర్థమై భౌతిక దాడులు పాల్పడుతున్నారు. మీరు అందరూ కలిసికట్టుగా ఉండండి. నిన్న నందిగామలో చూసాం, ఓటు అడగడానికి వెళితే అక్కడ ఉన్న ప్రజలు మూడు రాజధానులకి మీరు సపోర్ట్ అన్నారు, మీకు మేమెందుకు ఓటేస్తామంటే భరించలేకుండా దాడులు చేశారు. బాగా చాలా దారుణంగా దాడి చేశారు. వాళ్ళు ఎలక్షన్ కమిషన్ రూలింగ్లోకి వచ్చింది. ఎలక్షన్ కమిషన్ వారిని, పోలీస్ కమిషన్ వారిని కోరుకుంటున్నాం. ఇటువంటి దాడులు ఆపకపోతే మా కార్యకర్తలు కూడా చాలా రెచ్చిపోయే పరిస్థితుల్లో ఉన్నారు. వారు ఇప్పటివరకు శాంతియుతంగా ఉన్నారు. ఈ శాంతియుత వాతావరణాన్ని చెడగొట్టొద్దు, ఈ దాడులు ఆపి అటువంటి వారిని శిక్షించాలని కోరుకుంటున్నా. ఇంకొకటి, అందరం ఒకటే గుర్తుంచుకోండి, ప్రజల వద్దకు వెళ్ళి ఇవాళ పెన్షన్లు, ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం వల్లే పెన్షన్లు ఆగినాయి, తెలుగుదేశం పార్టీ వల్లే పెన్షన్లు ఆగినాయి అని దుష్ప్రచారం చేయటం మొదలుపెట్టారు. మనం ఏ రోజు కూడా పెన్షన్లు మన ప్రభుత్వంలో 200 రూపాయలు ఉన్న పెన్షన్ 2000 రూపాయలు చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారే. దొంగ కబుర్లు చెప్పి 3000 చేస్తానని చెప్పి 2750 దాకా కూడా మొన్నటి దాకా కూడా 2750 చేశారు. అంతేకాకుండా ఎలక్షన్ 3 నెలలు ఉందనగా 3000 రూపాయలు చేశారు. పెన్షన్లు మనం ఇవ్వాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ రేపటి లోపల పెన్షన్లు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరింటికి వెళ్ళాలని మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు డిమాండ్ చేస్తున్నారు. ఇవాళ చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, తప్పకుండా వారితో పెన్షన్ అక్కడ జనసేన తర్వాత జనసేన పొత్తుల్లో భాగంగా అది భారతీయ జనతా పార్టీ వెళ్ళింది. భారతీయ జనతా పార్టీ ఎవరు అభ్యర్థులు నుంచోబెట్టారో అది వాళ్ళ ఇష్టం. ఇవాళ నాని గారు చెప్పే అన్ని అబద్ధాలని అందరికీ ప్రజలకు తెలుసు. ఇవాళ సుజనా చౌదరి గారు మేమందరం కూడా ఒకటే కోరుతున్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని కోరి అక్కడికి పశ్చిమ నియోజకవర్గానికి అత్యధిక నిధులు తీసుకొచ్చి ఎంతో నిరుపేదలకు నివాసించే ఈ పశ్చిమ నియోజకవర్గంలో కొండ మీద ప్రాంతంలో చాలామంది వ్యక్తులు ఉంటున్నారు. కొండ ప్రాంత వ్యక్తులకి పాపం రోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా రోజువారి పనులు చేసుకుని పొద్దున్నే కొండల మీద నుంచి దిగి మళ్ళీ కొండ ఎక్కే ప్రాంతంలో రహదారులు మెరుగుపరచాలి, మంచినీటి సౌకర్యం అందించాలి, డ్రైనేజీలు ఇంప్రూవ్ చేయాలి. ఇటువంటి చూడండి, ఇటువంటి ప్రభుత్వంతోనే కాదు సొంత నిధులతో కూడా చేయాలి. అంతేకాకుండా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీతో కూడా ఆయన తేగల సత్తా ఉంది. కాబట్టి ఆయన్ని మేమందరం కలిసి గట్టిగా కోరేది ఏంటంటే, మీరు తప్పకుండా పశ్చిమ నియోజకవర్గాన్ని ఇవాళ ఏ 175 నియోజకవర్గాల్లో మంచి నియోజకవర్గ